అందరికీ నమస్కారం అండి. ఢిల్లీలో ఎలక్షన్ ఏ పార్టీ గెలుస్తుంది, ఎన్ని స్థానాలు, మారిన తాజా సర్వే లెక్క, ఢిల్లీ పీఠం ఎవరిది, లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. ఆ వివరాలన్నీ కూడా వీడియోలో తెలుసుకుందాం. స్కిప్ చేయకుండా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అర్థమవుతుందండి. ఇక మీరు ఎవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ అయిపోతే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం వచ్చే అన్ని అప్డేట్స్ ముందుగానే అందించడం జరుగుతుంది. అదే లైక్ చేయడం మర్చిపోతున్నాం, దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం ఇన్ఫర్మేషన్ మరింత మంది రీచ్ అవుతుంది. డైరెక్ట్ టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఢిల్లీ అసెంబ్లీకి వచ్చే నెల ఐదున జరిగే ఎన్నికల్లో ఏం జరగబోతుంది దానిపైన దేశవ్యాప్తంగా చర్చోపలు చర్చలు జరుగుతున్నాయి. గతంలో మూడుసార్లు గెలిచి హ్యాట్రిక్ సాధించిన ఆప్తో కేంద్రంలో హ్యాట్రిక్ సాధించిన బీజేపీ ముఖాముఖిగా తలపడిపోతున్న ఈ పోరులో విజేత ఎవరన్న దానిపైన ఇప్పటికే పలు సర్వేలు వెలువడ్డాయి. అయితే గతంలో సర్వేలు ఇచ్చిన పలు సంస్థలు ఇప్పుడు గొంతు సవరించాయి. హస్తినను గెలవడం అంత సులువు కాదని తేల్చేశాయి. ఈ నేపథ్యంలో ఢిల్లీ ఓటరు ఎవరిని కరుణించబోతున్నాడనే అంశంపై రాజస్థాన్కు చెందినటువంటి ఫలోడి సత్తా బజార్ గతంలో వేసినటువంటి లెక్కలన్నీ మరోసారి సవరించింది. ఇప్పటి వరకు వెలువడిన పలు ఒపీనియన్ పోలులు అధికార ఆప్కు ఆధిక్యం కట్టబెట్టాయి. ఇదే క్రమంలో రాజస్థాన్లో ఫలోడి ఉన్నటువంటి సత్తా బజార్ బెట్టింగ్ మార్కెట్ కూడా ఆప్కు డెబ్బై సీట్లు, ఢిల్లీలో అసెంబ్లీ సీట్లు ముప్పై ఆరు సీట్లు వస్తాయని గతంలో అంచనా వేసింది. ఆ తర్వాత దీన్ని ముప్పై నుంచి ముప్పై తొమ్మిదికి సవరించింది. ఇప్పుడు మరోసారి అంచనాలు బయటపెట్టింది. ఇందులో మరోసారి ఆప్ అధికారం నిలబెట్టుకుంటుందని ఫలోడి సత్తా బజార్ అంచనా వేసింది. అయితే ఆప్ భారీ సంఖ్యలో సీట్లు కోల్పోవడం ఖాయమని తేల్చేసింది. రెండు వేల పదిహేను ఇరవైలో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో గెలిచిన చాలా సీట్లు ఆప్ కోల్పోవడం ఖాయమని ఇప్పటికే పలు సర్వేలు అంచనా వేశాయి. ఇప్పుడు ఫలోడి సత్తా బజార్లో కూడా అదే చెప్తుంది. తాజా అంచనాల ప్రకారం డెబ్బై సీట్లు ఢిల్లీలో అసెంబ్లీలో ముప్పై నుంచి నలభై సీట్లు లభిస్తాయని అంచనా వేసింది. గతంలో రెండు వేల పదిహేనులో అరవై ఏడు, ఇరవై ఇరవైలో అరవై మూడు సీట్లు గెలుచుకుంది. ఇక ఈసారి ఆప్ గట్టి పోటీ ఇస్తున్న బీజేపీకి ఈసారి ముప్పై ఒకటి నుంచి ముప్పై మూడు సీట్లు వస్తాయని ఫలోడి సత్తా బజార్ అంచనా వేసింది. అయితే కాంగ్రెస్కు మాత్రం గతంలో ఇచ్చినటువంటి ఒక్క సీటు కూడా రావడం కష్టమని తాజా అంచనాలో స్పష్టం చేసింది. ఢిల్లీలో డెబ్బై స్థానాలకు ఫిబ్రవరి ఐదున పోలింగ్ జరగనుండగా ఫిబ్రవరి ఎనిమిదిన ఫలితాలు అయితే వెలువడనున్నాయి.